విక్రమార్ గారు కేబినెట్ మంత్రులంతా కలిసి హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోవాలని హైదరాబాద్కు రాబోయే పరిస్థితుల్లో ఢిల్లీ లాగా పొల్యూషన్ ఎఫెక్ట్ అయిపోయి ఇబ్బంది పడదే ఆలోచనతో అనేకమైనటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం దానిలో భాగంగా గతంలో కొన్ని జీవోల ద్వారా రెండు వేల ఇరవై రెండు వేల ముప్పైకి సంబంధించి ఎలక్ట్రికల్ వెహికల్ పాలసీ తీసుకొచ్చినారు వెహికల్స్ కు సంబంధించి ఒక ఐదు వేల వాహనాలకే పరిమితం చేసి తెలంగాణ ప్రభుత్వం తరఫున ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు రెండు సంవత్సరాల ఒక నెల రోజుల పాటు రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క జివో ప్రభావం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉంటుంది ఈ జియో ఒకటి ద్వారా తెలంగాణలో ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ అదేవిధంగా ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్ లో నిర్వహణ అంటే దాని పరిమితి అన్లిమిటెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్ట్రికల్ వెహికల్స్ కి సంబంధించి పరిమితి అనేటువంటిది లేకుండా ఎంతనైనా ఎందరైనా దానివల్ల కంప్లీట్ గా పొల్యూషన్ ఫ్రీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన విషయంలో చేయాలని ఆలోచనతో ఇందులో ఎలక్ట్రికల్ ఫోర్ వీలర్స్ అదేవిధంగా ఎలక్ట్రికల్ టూ వీలర్స్ దాని తర్వాత ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి కమర్షియల్ ప్యాసింజర్ వెహికల్స్ Taxi are tourist cabs, electrical four wheelers, private cars, electrical three seater auto rickshaws, GHMC, non GHMC area, electrical light goods carriage, including three wheelers, goods vehicle, GHMC, non GHMC area, electrical tractors, electrical buses, 100% exemption for the state road, tax and registration fee for the entire life of the electrical vehicles. ఆపరేటర్ బైది తెలంగాణ ఈ బస్సెస్ కు సంబంధించి ఆర్టీసీ అదేవిధంగా కొన్ని సంస్థలు ఉన్నాయి సపోజ్ రెడ్డి ల్యాబ్స్ లేదా ఇతరత్ర కంప్యూటర్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ ఐటీకి సంబంధించి కానీ ఫార్మా కొన్ని బస్సులు వాళ్ళ సిబ్బంది కొరకు కోరుకుంటారు అటువంటి వాళ్ళు కూడా ఐటీ ఈ ఎలక్ట్రానిక్ బస్సెస్ కొన్నట్టయితే ఎలక్ట్రికల్ బస్సు కొన్నట్టయితే వాళ్ళకు కూడా ట్రాక్స్ ఎగ్జిబిషన్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ విధంగా కార్లు టూ వీలర్స్ త్రీ వీలర్స్ ట్రాక్టర్స్ ఆర్టీసీ బస్సులు దాంతో పాటుగా సంస్థలు సొంతంగా ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి బస్సులతో సహా వీటన్నిటికీ అన్లిమిటెడ్ బస్సెస్ అన్లిమిటెడ్ నెంబర్ తోటి హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఎక్సెన్షన్ అండ్ రిజిస్ట్రేషన్ ఎగ్జిబిషన్ చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ నిర్ణయం వల్ల ఇప్పటికే మనం కాలుష్యాన్ని చూసుకున్నట్టయితే హైదరాబాద్ ఎనభై మూడు పట్టణాం చేరు ఎనభై రెండు సంగారెడ్డి డెబ్బై తొమ్మిది పీక్ లెవెల్ లో ఉంది ఈ యొక్క పిఎం టెన్ వాహనాలకు సంబంధించి మనం చూసినట్టయితే వాహనాల ద్వారా ట్వంటీ త్రీ పర్సెంట్ రోడ్ ట్రస్ట్ ద్వారా ఫిఫ్టీ త్రీ పర్సెంట్ పరిశ్రమల ద్వారా పది శాతం అదే పిఎం ట్వంటీ ఫైవ్ సంబంధించి చూస్తే వాహనాల ద్వారా నలభై రెండు శాతం రోడ్ ట్రస్ట్ ద్వారా ఇరవై ఐదు శాతం పరిశ్రమల ద్వారా పద్దెనిమిది శాతం ఈరోజు పొల్యూషన్ ఎఫెక్ట్ అవుతున్నటువంటి సందర్భంగా దీన్ని కంట్రోల్ చేయాలనే ఆలోచనతోటి ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించి ఆర్టీసీ కూడా ప్రాధాన్యత తీసుకొని మొత్తం జెండా నగరాల్లో దాదాపు మూడు వేల బస్సుల స్థానంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పం తీసుకొని ఇక్కడ బస్సులన్నిటి మార్చాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది కానీ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ బస్సెస్ ఎలక్ట్రికల్ బస్సుల తయారీకి సంబంధించిన విషయం లోపల సంస్థల యొక్క సామర్థ్యతకు సంబంధించి కొంత జాప్యం జరుగుతున్నది దానికి సంబంధించిన కొంత డిస్ డిస్కషన్ జరుగుతోంది కాబట్టి దానిపై కూడా తొందరలోనే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది తెలియస్తున్నాం అంటే ప్రభుత్వం భవిష్యత్ తరాన్ని దృష్టిలో పెట్టుకొని కాలుష్య కొన్ని జీవోలు తెచ్చినా కొన్ని పాలసీలు తెచ్చినా పరిమితి సంఖ్యకి మాత్రమే వాడుకున్నారు కానీ ఇప్పుడు ఈ జీవో నెంబర్ జీవో నెంబర్ నలభై ఒక్కటి ద్వారా టూ ముందర రెండు సంవత్సరాలు దాని అవసరాన్ని బట్టి మళ్ళీ దానికి వచ్చేటువంటి బట్టి లేదా కాలుష్యానికి సంబంధించి దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది ఇప్పుడైతే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ యొక్క పాలసీ ఉంటుంది ఈ పాలసీ ద్వారా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు జిహెచ్ఎంసి హెచ్ఎండి అనే కాక తెలంగాణ ప్రాంతంలో అందరికీ కూడా పొల్యూషన్ సంబంధించిన ఒక అవేర్నెస్ దగ్గర కూడా చైతన్యం వస్తుంది దీనితోటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ వెహికల్ తయారీదారు అందరూ కూడా తమ యొక్క ప్రొడక్షన్స్ ఒక మార్కెటింగ్ సంబంధించి ఇక్కడ ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం వాళ్ళందరికీ కూడా సూచన చేస్తారు ఈ ఒక కన్జూమర్ ను చైతన్యపరచి కన్సూమర్కి వచ్చే ప్రాఫిట్ కావచ్చు దాదాపు ఒక లక్ష రూపాయలు వాళ్ళకి సంబంధించి బెనిఫిట్ విధంగా లెక్కలున్నాయి ట్యాక్స్ తో పాటుగా ఇతర బండింగ్ ఆపరేషన్ ఎక్స్పెండిచర్స్ అంతా కూడా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు సేవ్ చేసుకునేటువంటి విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము తెలంగాణ ప్రజల్ని కోరుతా దయచేసి ఏ వెహికల్ ఆ వెహికల్ కాదు వెహికల్ బ్రాండ్ మీ ఇష్టం కానీ ఎలక్ట్రికల్వి వెహికల్ అయితే ఉందో ఆ వెహికల్ సంబంధించి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నం చేయండి భవిష్యత్ తరాలకు అవసరమైనటువంటి పొల్యూషన్ రక్షించడానికి ఇది ఒక కార్యక్రమం జరుగుతుంది అదేవిధంగా రవాణా శాఖ తరఫున ఇప్పటికే పదిహేను సంవత్సరాలు పైబడినటువంటి ప్రభుత్వ వాహనాలకు సంబంధించి కానీ ప్రైవేటు వాహనాలకు సంబంధించిన నిబంధనల్లో కొంత సడలింపులు ఉన్నాయి అది కేంద్రానికి కూడా మళ్ళీ అవసరమైతే లేఖ రాసి ఖచ్చితంగా పదిహేను సంవత్సరాల భయపడ్డ వెహికల్స్ అన్నిటిని స్క్రాప్ చేసే విధంగా ఒక నిబంధన వస్తే మేము స్క్రాప్ పాలసీ కూడా తీసుకొచ్చినాం తొందరగా దానికి ఎగ్జిక్యూషన్ ప్రాసెస్లో ఉంది అది కూడా ఒక స్క్రాప్ పాలసీ ద్వారా కూడా ఈ యొక్క పొల్యూషన్కి సంబంధించి ఏదైతే మనం అప్పుడప్పుడు రోడ్ల చూస్తూ ఉంటాం బండి వెనుక కూడా మనం పోలేనటువంటి కాలుష్యాలు ఇచ్చుకుంటూ పోతూ ఉంటాయి అదేవిధంగా దానికి సంబంధించిన ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ ఏదైనా ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇవ్వాలంటే ఉంది ఇప్పుడు అది రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము అనుమతి తీసుకొని క్షేత్ర స్థాయిలో మా యొక్క టీమ్స్ నాలుగు రాష్ట్రాల్లో తిరిగినాయి ఏ విధంగా చేయాలి అనేటువంటిది దానికి సంబంధించి ఒక విధానపర నిర్ణయం మీద అనుమతి తీసుకున్నా దానికి సంబంధించి విధానపర నిర్ణయం మీద మా స్పెషల్ ప్రిన్సిపల్ సెక్రటరీ వికాసరాజు గారు అదేవిధంగా సురేంద్రమోహన్ గారు మిగతా సిబ్బంది అందరూ కూడా ఒక కుటుంబంగా తిరిగి ఒక బెస్ట్ పాలసీ తెచ్చే విధంగా చేస్తా ఉన్నాం దాంతోపాటుగా ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ కూడా డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి కూడా మాన్యువల్ అనేది లేకుండా ఖచ్చితంగా నియమ నిబంధనలు చేపట్టాలని ఆలోచన చేస్తాం దాంతో పాటుగా మేము గతంలో సొంతంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు వాహన సారథిలో ఒక ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా తెలంగాణలో లేకుండే దాన్ని కూడా వాహన సారథిలో చేయ తెలంగాణ కూడా ఒక అప్గ్రేడేషన్ తీసుకొని మొత్తం ఇండియా తోటి గవర్నమెంట్ ఆఫ్ సంబంధించినటువంటి దీంతో లింక్ అయ్యి టెక్నిక్ టెక్నాలజీతో లింక్ అయిపోవడం వల్ల కొంత వెంటనే దేశవ్యాప్తంగా దీనికి సంబంధించినటువంటి ఒక మూమెంట్ దొరికేటువంటి విధంగా ఉంది దాని తర్వాత పొల్యూషన్ సంబంధించి కూడా ఇప్పుడు మనం పోతా పుట్టిపోతామంటే పొల్యూషన్కి సంబంధించిన వెహికల్స్ ఉన్నాయి వాటన్నిటి వివరాలు తీసుకొని వాటిని వాళ్ళు స్ట్రీమ్ లైన్ చేసి పొల్యూషన్ అనేటువంటి కంపల్సరీ వెరిఫికేషన్ ఒక పార్టీ చేసుకొని అటువంటి వెహికల్స్ సంఖ్య పెంచి వాహనదారులంతా కంపల్సరీ పొల్యూషన్ టెస్ట్ చేసుకునే విధంగా అవేర్నెస్ క్యాంప్స్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదే విధంగా ఇప్పుడు అన్నిటికంటే కూడా ఎక్కువ రోడ్ సేఫ్టీ మేము చాలా సందర్భంగా ఇప్పుడు లక్ష అరవై వేల మంది చనిపోతా ఉన్నారు దాదాపు దేశంలో రాష్ట్రంలో యావరేజ్ లా రోజు ఇరవై మంది చనిపోతా ఉన్నారు రవాణా ఒకటే బాధ్యత కాదు కానీ రవాణా శాఖ ద్వారా రోడ్ సేఫ్టీ మీద అవగాహన కలిగించే విధంగా మొన్ననే గురువారెడ్డి గారి వారి సంక్షేమం వాళ్ళతో కొంచెం స్వచ్ఛంద సంస్థ డ్రైవింగ్ లైసెన్స్ పొందే వాళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ క్యాంప్ వాళ్ళకి సంబంధించి ఒక ట్రైనింగ్ క్లాస్ లేక బిఫోర్ లైసెన్స్ చేద్దామనే ఒక సంకల్పం హైదరాబాద్ దగ్గర పరిసరంలో ముందు ప్రాక్టికల్ గా ప్రారంభం చేస్తాం అది కాక రోడ్ సేఫ్టీ స్కూల్ లెవెల్ నుంచి రావాలని మేమందరం కూడా మా యొక్క జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ముప్పై ఏడు స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా కంపల్సరీ ఒక యూనిసెఫ్ ప్రకారంగా ఈ యొక్క చిల్డ్రన్ అవేర్నెస్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయం కూడా తీసుకున్నాం దీనివల్ల ఏంటంటే కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడం రోడ్ సేఫ్టీ ద్వారా అవగాహన కలిగించడం ప్రమాదాలను నివారించి కొత్త ప్రాణరక్షణ చేయడం ఒకటైతే కొత్తగా మాకు నూట పదమూడు వాళ్ళందరినీ కూడా మేము దయచేసి మీరు కూడా భవిష్యత్తులో ఎక్కడైనా రోడ్ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని రవాణా శాఖ రూల్స్ అధిగమించిన వాళ్ళపైన పైన కొత్త కఠినంగా వ్యవహరించే సందర్భంలో మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం ఎందుకంటే అది స్కూల్ బస్సుల ఫిట్నెస్ కావచ్చు టూ వీలర్ ఫోర్ వీలర్ టాక్సీ ఓన్ ఏ డ్రైవింగ్ అయినా కావచ్చు నియమ నిబంధనలకు అతిక్రమించి పోతే ఈ కొత్తగా నియమింపబడినటువంటి అనంతరం కూడా కంప్లీట్ గా ఎన్ఫోర్స్మెంట్ పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది దానితోటి రవాణా శాఖకు సంబంధించి ఒక ప్రత్యేక లోగో దానికి సంబంధించిన వాహనాలు ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటే లైసెన్స్ లేదా రవాణా శాఖ నిబంధనలను అతిక్రమిస్తే చర్యలుంటాయి అనేటువంటి ఒక విధానం వాళ్ళకు ఒక భావన రావాల్సినటువంటి అవసరం ఉంది అందుకే మొన్న కూడా ముఖ్యమంత్రి గారు మాకు వచ్చి డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ ఇచ్చినప్పుడు చెప్పినాం వేసుకునే డిపార్ట్మెంట్ ఏడు ఎనిమిది ఉన్నాయి అందులో రవాణా శాఖ ఒకటి రవాణా శాఖ గౌరవం నిబంధనలు చట్టంలో ఉన్నటువంటి అమలు సక్రమంగా జరగాలి ఎన్ఫోర్స్మెంట్ కూడా చట్ట పేరు రావద్దు అనేటువంటి ఆలోచనతో కూడా అందరికీ అనేక సందర్భాల్లో పరస్పరంగా మాట్లాడుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది కాబట్టి ఇటువంటి విధంగా ఈరోజు రవాణా శాఖకు సంబంధించి అనేక సంస్కరణలు కావచ్చు రోడ్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు లేదా డిపార్ట్మెంటల్ ఎన్ఫోర్స్మెంట్తో పాటుగా ఈ యొక్క ఈవీ పాలసీ కూడా పొల్యూషన్ కంట్రోల్ సంబంధించిన డిపార్ట్మెంట్ పరంగా ఇది ఇండస్ట్రీస్ లేదా ఇతర అన్ని డిపార్ట్మెంట్లతో పాటుగా ట్యాక్స్ కు రవాణా శాఖనే తీసుకోవాలి కాబట్టి ఈ నిర్ణయం ముఖ్యమంత్రి గారు కేబినెట్ అందరూ కూడా కలిసి సంబంధించిన విషయం లోపల ఈ జీవో నలభై ఒకటి నెంబర్ వచ్చింది దీన్ని తెలంగాణ ప్రజలు ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలును రేపటి నుంచి అన్లిమిటెడ్గా కొనుక్కోవచ్చు అనే మాట రవాణా శాఖ పక్షాన తెలంగాణ ప్రభుత్వం పక్షాన తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తాను వెహికల్ ప్రొడ్యూసర్ డిపార్ట్మెంట్ కాదు వెహికల్ ప్రొడ్యూసింగ్ కంపెనీస్ ఉన్నాయి ఎప్పుడైతే వెహికల్ ప్రొడ్యూసింగ్ సంఖ్య పెరిగిందో దాని ప్రకారంగా ఛార్జింగ్ స్టేషన్స్ కావచ్చు లేదా చాలా మందికి ఇప్పుడు వాడుతున్నటువంటి ఎలక్ట్రిక్ కార్ల ఓనర్స్ తోటి మనం ఇంట్రాక్ట్ అయినప్పుడు వాళ్ళే స్వయంగా వాళ్ళ ఇంట్లో దగ్గర దీని పెద్ద కమర్షియల్గా ఏర్పాటు చేసుకోలేదు కానీ దూర ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు అక్కడక్కడ పెట్టాల్సి వస్తుంది సపోజ్ మీరు కరీంనగర్ పోతుంటే ఎస్ ఫోర్ అనే ఒక రెస్టారెంట్ ఉంది దానిలో ఆ విధంగా ఆ విధంగా ఛార్జింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు ఇది దీనికి ఏమో రవాణా శాఖ అనుమతి అవసరం లేదు దానికి సంబంధించి ఎక్కడైనా అటువంటి కమర్షియల్ పెట్రోల్ బంకులో కానీ ఎక్కడైనా ఆ కంపెనీ వాళ్ళు అనేక మంది ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేసే కంపెనీ వాళ్ళు చొరవ తీసుకొని దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్గా ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి గవర్నమెంట్ ఇప్పుడే ఇట్లా చొరవ తీసుకోలేదు నేను ఎందుకు చెప్తున్నా అంటే గవర్నమెంట్ ఏర్పాటు చేసేదానికంటే ఎక్కువ ఏ వెహికల్ ఉత్పత్తిదారులు ఉన్నారు వాళ్ళ వెహికల్ మార్కెటింగ్కి సంబంధించి మారుతున్న కాలానికి అనుగుణంగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా వాళ్ళందరూ కూడా బాధ్యస్తున్నది చాలా మంది టూ వీలర్స్ కావచ్చు ఇతరత్రి వాహనాలకు సంబంధించి ఎవరిళ్లలో వాళ్ళే ఈరోజు ఆ అవకాశం చిన్నగా ఆపరేటింగ్ సిస్టమ్ ఉంది దీన్ని ఉపయోగించుకొని ఇంకా కొంత అవగాహన కల్పించడానికి వాళ్ళందరూ సంబంధించినటువంటి ఎక్కడైనా ఏర్పాటు చేయాల్సి వస్తే వాళ్ళందరూ కూడా సూచన చేస్తాం మార్కెట్ షేర్ అంతా చెప్పి ఐదు వేల వెహికల్స్ ఉంటే దాని తర్వాత పెద్ద మార్కెటింగ్ లేదు ఎందుకంటే చాలా కాలంగా రిప్రజెంటేషన్ ఉంది సార్ వేరే రాష్ట్రాల పక్కన అక్కడక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ కొన్ని రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఉంది మనం చేయాలనేటువంటి చాలా కాలం నుంచి విజ్ఞప్తి ఉండే దాన్ని ఇప్పుడు ఈ సందర్భంగా రిలీజ్ చేస్తారు దానికి సంబంధించి కంప్లీట్ పర్సెంటేజ్ ఆఫ్ ఉంది రేడియోజ్ వెహికల్ లక్ష వాహనాలు ఈ ఇవి వెహికల్స్ సరిపోతున్నాయి ఇప్పటివరకు

బస్సెస్ జీరో ఉంది నెంబర్ సంఖ్య ఇప్పుడు ఆర్టీసీ కోసం కొత్తగా తీసుకుపోయే బస్సులో లీజ్ బేస్ లో తీసుకుంటారా కొంటారా ఈ బెనిఫిట్స్ పొందడానికి ఇప్పుడు దానికి సంబంధించి ఆల్రెడీ ఒక పాలసీ నడుస్తా ఉంది ఇప్పుడు కొంత కరీంనగర్ నిజామాబాద్ లో స్టార్ట్ చేసే మిగతా అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పథకం ద్వారా ఉందో రాబోయేటి కూడా దాని విలువ ఎక్కువ కాబట్టి ఇంతకుముందు నా పాలసీలనే తీసుకోవాలని ఆలోచన చేస్తారు ఎందుకంటే రేపు పొద్దున ఆర్థిక భారం పరంగా ఇబ్బంది కాకుండా ఉండంగా అవసరమైతే ఒకవేళ ఆర్టీసీ బలం బాగా పెరిగితే సొంతం కూడా కొనుక్కోవడానికి ఇబ్బంది లేదు అట్లే దానితోడు మహిళ మళ్ళొక రోజు మాట్లాడుతాం ఆర్టీసీకి సంబంధించిన వివరాలు మహిళా ఇతరత్ర కొత్తగా మళ్ళీ మహిళా సంఘాలతో తీసుకునే బస్సులు నూతన బస్సులు ఎప్పుడు ఎప్పుడొస్తాయనే అన్ని కూడా దాన్ని ఆర్టీసీ సపరేట్ ప్రెస్ కార్న్స్ చేద్దాం ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఇలా ఈవీ పాలసీ ఇప్పటికి లక్ష డెబ్బై వెహికల్స్ ఉన్నాయి ఇప్పుడు రోజు ఒక ఐదు పోతున్నాయి లా దాని తర్వాత ఇంకా ఇప్పుడు దాని సంఖ్య గణనీయంగా పెరగాలని ఈ ప్రాంతం అంతా కూడా భవిష్యత్ తరాలకు మంచిగా ఉండాలనేటువంటి ఆలోచనతో పాలసీ తీసుకొచ్చారు మిస్టర్ గారు ఇప్పటికే హైదరాబాద్లో ట్రాఫిక్ తోటి సతమతమవుతున్న పరిస్థితులలో మీరు ఫోర్ వీలర్స్ కూడా అన్లిమిటెడ్ అంటున్నారు దానికి ఏమైనా సింగిల్ డ్రైవింగ్ విధానాన్ని ఏమైనా దాని మీద ఏమైనా పాలసీ తీసుకొచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అది పాలసీకి సంబంధించి ఇప్పుడు ట్రాఫిక్ను కంట్రోల్ చేయడం పొల్యూషన్ కంటే ఎక్కువ మీరు చెప్పే ప్యాంట్ ట్రాఫిక్ను స్ట్రీమినైజ్ చేయడానికి ఇన్ వన్ వీక్ టెన్ డేస్ లోపల హైదరాబాద్ సంబంధించిన ట్రాఫిక్ పోలీస్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీ అందరం కలిపి ఒక జాయింట్ మీటింగ్ ఆర్గనైజ్ చేయబోతాను అప్పుడు ఒక అవుట్పుట్ ఇస్తాం సార్ ఒకటి ఇప్పుడు కార్డ్స్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ బండి వెహికల్స్ రిజిస్ట్రేషన్ కానీ అక్కడ అవినీతి జరుగుతుంది అనేసి ఉన్నాయి ఇది సెంట్రలైజేషన్ ఏమన్నా చేస్తారా ఆధార్ కార్డ్ టైప్లో దానికి కూడా ఇప్పుడు కార్డు ఒక ప్రింటింగ్ ఉంది దానికి సంబంధించి కూడా మేము నాలుగు రాష్ట్రాలు మా టీమ్స్ వెళ్ళి స్టడీ చేసి వచ్చినాయి కొంత ప్రాసెస్లు ఉంది తొందరలో దానిపైన నిర్ణయం తీసుకుంటాం సెంట్రలైజ్ చేయాలనే ఆలోచన ఉంది దానికి కూడా కొన్ని హీల్స్ ఉన్నాయి అది చేయాలా ఎట్లా చేస్తాం అనేటువంటి ఒపీనియన్స్ డిపార్ట్మెంట్ల సీనియర్ అందరు కూడా పనిచేస్తున్నటువంటి డిటీస్ కలర్ జిటిసి అందరూ వాళ్ళు ఉన్నారు ఇది పబ్లిక్ డిపార్ట్మెంట్ కూడా సక్సెస్ఫుల్ కావాలి కన్జ్యూమర్ కూడా ఉపయోగపడాలి కార్డు కూడా మంచి శాంటిగా ఉండాలి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ట్రాన్స్పరెన్స్ ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్గానే దాని మీద మా ఆలోచన ఇప్పుడు ప్రమోషన్స్ లేవు అనేసి చాలా ఉద్యోగులల్లో ఉన్నది మాకు ప్రమోషన్స్ ఏమన్న ఎప్పటి కంప్లీట్ చేయగలుగుతారు స్మాల్ యాక్చువల్ గా డిపార్ట్మెంటల్ విత్ ఇన్ ఫ్యామిలీ ఇష్యూ మాకు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు ఒక రికార్డెడ్ ఈ మధ్య కొత్త మార్పు చేర్పన వల్ల పాపం మా ప్రాధినంబర్త్రి గారు జిహెచ్ఎంసీ పోవడం ఎలక్షన్ కమిషనర్ గా పోవడం తోటి ఆ ప్రాసెస్ అయింది ఇప్పుడ కొత్తగా మాకు సురేంద్ర మోహన్ గారు కమిషనర్ గా వచ్చారు కొత్త తర్వాత ఫైల్ ఉంది మేము ఎవరి ట్రాన్స్పోర్టర్లకు ప్రమోషన్లకు ఎట్ల డిపిసి ప్రకారం ఎవరికైతే అర్హత రావలనో గ్యాబ్ ఉన్నాయి కూడా అన్ని క్లియర్ చేస్తాం అది వాళ్ళకు అసోసియేషన్ కానీ మిగతా ఉద్యోగస్తులందరికీ తెలుసు వెరీ మచ్ పాజిటివ్ ఎవరు కూడా ప్రమోషన్ ఒకటే రాకుండా ఒకటే దగ్గర ఉద్యోగం చేయడం ఇబ్బంది ఎవరికైనా తెలుసు కనీసం మినిమం కామన్ సెన్స్ తోటి వాళ్ళందరికీ కంపల్సరీ ప్రమోషన్ ఇవ్వాలనేది మా అందరి పాలసీ దాంట్లో తెలియదు నో ఎనీ ఇండివిజువల్ డిఫరెంట్ ఒపీనియన్ సార్ ఇంకొకటి చెక్ పోస్ట్లు ఉన్నాయి చెక్ పోస్ట్లో ఎత్తేస్తాము ఇతర రాష్ట్రాల్లో అన్నిట్లో కూడా చెక్ పోస్టులు ఎత్తేసారు మరి మన రాష్ట్రంలో కొనసాగిస్తారా ఎత్తేస్తారా చర్చ జరుగుతుంది దాని మీద తొందరలో నిర్ణయం చెప్తాం అందుకే దీని తర్వాత ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్లు అందుకే తీసుకొచ్చినాము పొల్యూషన్ బయట కూడా పొల్యూషన్ చెకప్ చేసే వెహికల్స్ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాము అవసరమైతే డ్రైవింగ్ లైసెన్స్ స్కూల్స్ ఉన్నాయి కదా వాటిని వాళ్ళ కొంత స్ట్రీమ్లైన్ చేస్తాము దానికి సంబంధించి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే కూడా ముందు ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తాము ఈ యొక్క టెస్టింగ్ స్టేషన్స్ వెహికల్ యొక్క ఫిట్నెస్ సంబంధించి కూడా దాన్ని కూడా ఆటోమేటిక్ చేయడానికి కొరకు వీఆర్ ఆల్రెడీ టేకెన్ డిసిషన్ ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో ఉంది కొద్దిగా తొందరలోనే తనకి మీరు మార్పు చూడబోతారు సార్ సార్ ఇక్కడ పాపాల సమయం పుణ్యాల సమయం వచ్చింది ప్రజలు వాళ్ళ పాపాల గురించి మాట్లాడుకుంటారు కానీ గా మీకు ఒక మాట చెప్తాను ఒక మాట చెప్తాను ఈ ప్రశ్న ఈ ప్రశ్న ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద అడిగితే బాగుంది అటువంటి దానికి అటువంటి అవకాశం కానీ ఏమీ లేదు ఇప్పుడు జిల్లాలు ఏర్పాటై ఉన్న దాంట్లోనే క్యాడర్షన్ చేసిర్రు దానికి అనుగుణంగా మొన్ననే నలభై ఆరు మంది యాభై ఆరు మందినో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగింది దాని తర్వాత ఇప్పుడు కూడా ఫిఫ్టీ ఎయిట్ వాళ్ళు జరిగింది ఏఎంపీ జరిగినాయి ఇంకా కూడా అవసరమైతే మొన్న కూడా మేము ఎక్కడైతే వర్క్ లోడ్ ఉందో దాని యొక్క లేటెస్ట్ క్యాడర్షెన్స్ చేయాలనేటువంటి దాని మీద మేము డిపార్ట్మెంట్ డిస్కషన్ డిసిషన్ తీసుకున్నాము దానికి అనుగుణంగా క్యాడర్షన్స్ చేయడము క్యాడర్ షెన్స్ అనేటువంటిది మ్యాండేటర్ అట్లా లేనైతే వర్క్ లోడ్ ఇక్కడ ఎక్కడన్నా వర్క్ లోడ్ నాలుగు వందల లైసెన్స్లు ఇస్తాం పది మంది ఉంటారు నలభై లైసెన్స్ ఇచ్చే పది మంది ఉండడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి దానికి స్ట్రీమ్ లైన్ చేస్తాము చేసి దానికి అనుగుణంగా ఎక్కడ వర్క్ లోడ్ ఉందో దాని ప్రకారంగా క్యాడర్ సెన్స్ చేసి అవసరమైతే కొత్త రిక్రూట్మెంట్ చేసుకొని కూడా స్ట్రెంథెన్ చేస్తాం డిపార్ట్మెంట్ ఇప్పుడు నాట్ ఓన్లీ స్టాఫ్ మేము కంప్యూటరైజేషన్ సంబంధించి కూడా మొత్తం డిపార్ట్మెంట్ కొత్త భవనాలు కట్టాలి లేదా అందరికి సంబంధించిన మేము చెప్పి వెహికల్ కూడా అందరికి వెహికల్ ప్రతి ఆఫీసర్ డిటిఓకు వెహికల్ ఉండాలే ఇలా రకరకాల ప్రతి ఒక్క వ్యవస్థను కూడా తీసుకొచ్చే విధంగా చర్యలు మినిస్టర్ గారు ఇప్పుడు ఈ కన్జ్యూమర్ అవేర్నెస్ చాలా పెరిగిపోయింది ఈవీ వెహికల్స్ పైన ఎట్ ద సేమ్ టైం ఇది సప్లై చైన్ మిస్ మ్యాచ్ వచ్చింది అంటే మ్యానుఫ్యాక్చరింగ్ తక్కువైపోయింది దిస్ డిస్పైట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాలసీలో కస్టమ్స్ డ్యూటీ ఫిఫ్టీన్ పర్సెంట్కి తగ్గించింది అయినా కానీ మనము వీళ్ళని మ్యానుఫ్యాక్చరర్స్ని ప్రమోట్ చేయడానికి ఏ స్టెప్స్ తీసుకోలేదు ఈ లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో మీరు ఇచ్చిన సూచనతో నేను ఇక్కడ నుంచి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ ఇద్దరు మంత్రులు రిప్రజెంటేషన్ ఇచ్చి అట్లీస్ట్ తెలంగాణ కొరగానే ఇవ్వని అడుగుతాం అది కాదు సార్ ఏమైనా అడిషనల్ ఇన్సెంటివ్స్ ఏమైనా ఇస్తారు ఆ వాళ్ళకి మేము హౌ కెన్ ఇట్ పాసిబుల్ బాయ్ సార్ ట్యాక్స్ ఎగ్జిబిషన్ ఇస్తున్నాం రీషన్ ఫీల్ మాఫ్ చేస్తున్నాం మ్యానుఫ్యాక్చర్కి ఇచ్చే ఆ ఇంపోర్ట్ ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్ నా మీద ఎట్టేస్తుంది వాళ్ళు ఇస్తున్నారు వాళ్ళనే వాళ్ళు అడుగుతా అంటే నన్ను చెప్పిన సార్ అట్లే ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలు కొనండి అని చెప్పేసి మీరు భరోసా ఇస్తున్నారు బాగానే ఉంది కానీ ఆ బ్యాటరీస్ నాణ్యత పైన ఎలాంటి దృష్టి కొన్ని ఘటనలు చోటు చేసుకుంటున్నాయి అది ఒక బ్యాటరీ చెక్ చేసేది మాకు సంబంధం లేదా అంటే కంపెనీ ఓనర్ ఉన్నారు ఒకవేళ అటువంటి తప్పు జరిగితే తప్పకుండా చర్యలు చుట్టాయి ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ అనేది దాని వెహికల్ ఓనర్ బాధ్యత ఓకుల్ వెహికల్ ప్రొడక్షన్ చేసే వాళ్ళ కంపెనీ బాధ్యత అన్ని బ్రాండ్స్ ఇవ్వాలి నేను నా వస్తువు ఒక పెళ్లికి వస్తుంటే బెంజ్ కూడా ఎలక్ట్రికల్ వెహికల్ ఎవరితో కనబడే సో అన్ని బ్రాండ్స్ ఇయాలి ఎలక్ట్రికల్ వెహికల్స్కి వస్తా ఉన్నాయి అంత కనీస రక్షణ ఇప్పుడు ఎక్కడో ఒక్కటి ప్రమాదం జరిగితే లక్షల మంది విమానాలు వందల వేలు జరుగుతాయి ఒక ప్రమాదం జరిగితే మనం విమాన ప్రమాదం భయం ఉంటుంది అనుకుంటే రైల్వే జరుగుతాయి ఎలక్ట్రిక్ వెహికల్ కూడా ఎక్కడో ఒక కాడ ఏదైనా ఇబ్బందితోటో వేడితోటో ఇతరత్ర కొన్ని ఫెయిల్ అయ్యి ఇది సాంకేతిక సమస్య జరిగితే దాన్ని మొత్తం మనం ఇది ప్రజల మధ్యలో అపోహ సృష్టించదు దీనివల్ల ఏ కంపెనీ బ్రాండెడ్ కావచ్చు దానికి సంబంధించినటువంటి మీరు అంతా కొనుక్కో సందర్భంలో మీరు నేను అందుకే కదా ఏ బండి కొనుక్కుంటారనేది మాకు సంబంధం లేదు బండికి సంబంధించిన నాణ్యత మీ ఇష్టం ఎలక్ట్రికల్ బండి కొనుక్కుంటే చాలా మేము ట్యాక్సీ ఎక్స్టెన్షన్ రిటెన్ ఫ్రీ ఇస్తాం దట్ ఈస్ మైవర్ డ్యూటీ రైట్ స్కూల్ బస్సెస్ ఇప్పుడు స్కూల్ బస్సెస్కి ఏం ఇవ్వలేదు ఎందుకంటే అది ఒకసారి వాళ్ళతో మాట్లాడిన తర్వాత స్కూల్ బస్సెస్ సంబంధించిన వాళ్ళు పిల్లలకైనా ఫీ రాయితీస్తుందా మిగతా అంతా నడిచిపోతుంది కానీ ఆలోచన మీరు చెప్పేది ఆలోచన చేస్తారు అది చర్చకు రాలేదు ఇప్పుడు అన్లిమిటెడ్ అన్నాం అన్లిమిటెడ్ అన్నం కాబట్టి ట్యాక్స్ అకౌంట్ చేసే పరిస్థితి లేదు కానీ వందల కోట్లలోనే ఉంటుంది అది వెయ్యి కోట్ల దాకా పోతుందా ఐదు వందల కోట్ల పరిమితి అవుతుంది కదా ఓకేనా ఇప్పుడు అన్లిమిటెడ్ వెహికల్స్ మేము ఐదు వేల వెహికల్స్కి ఇస్తున్నట్టు దాని లెక్కేసి చెప్తా ఇది వాహనం ఎన్ని కొంటారో తెలియదు ఏ ఏ వెహికల్ కొంటారో తెలియదు కాబట్టి వెహికల్స్ కొన్న దాని ఎంతైనా సరే ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష ఏంటంటే మేము మేము డిపార్ట్మెంట్ పరంగా చర్చ సార్ ఇట్లా పోయినసారి నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల నష్టం జరిగింది ఐదు వేల వెహికల్స్కి ఇచ్చినప్పుడు మరి ఇట్లా మరి ఇట్లా అంటే సరే వెయ్యి కోట్లైనా సరే మనం నిర్ణయం తీసుకున్నాం భరించాలి అనే మాట మాట్లాడదు కాబట్టి దానికి సంబంధించి తప్పకుండా డిపార్ట్మెంట్ పరంగా ట్యాక్స్ గవర్నమెంట్ డిసిషన్ కాబట్టి మనం దాని డిపార్ట్మెంట్ లో మేము వారు తప్పొట అనుకోడు ఇట్స్ గవర్నమెంట్ డిసిషన్ రైట్ ఆల్దర్ థాంక్యూ స్మాల్ థింగ్ ఆన్ దట్ ఇప్పుడు లాస్ట్ టైం మీకు ఐడియా ఉంది నంబర్స్ ఆ ఈ ప్రతి కేటగిరీలో కొంత కొంత నంబర్స్ పెట్టారు సో వెన్ వెన్ వి సా జ్ఞానవల్ల సేల్స్ ఎట్లా ఉన్నాయి అంటే జస్ట్ బిఫోర్ ద నంబర్స్ వేర్ కమింగ్ టు ఎండ్ సడెన్లీ దేర్ వాస్ ఏ స్పైక్ సో అందుకనే సార్ చెప్పినట్టు మనం ఇచ్చిన ఇన్సెంటివ్ ఇస్తున్నాం దానివల్ల ఎంతమంది ఎంత స్పీడ్గా ఇప్పుడు అవేర్నెస్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ త్రీ ఇయర్స్ బ్యాక్ తక్కువ ఉండేది ఇప్పుడు అవేర్నెస్ చాలా పెరిగింది సో ఎంతమంది ఇప్పుడు దే విల్ స్టార్ట్ పర్చేసింగ్ ఇట్లాంటి వెహికల్స్ మనం చెప్పలేము ఇమీడియట్ గా లెటర్ సి నెక్స్ట్ టూ త్రీ మంత్స్ లో మనకు కొంత క్లారిటీ వస్తుంది బికాస్ దిస్ ఇస్ హ్యూమన్ బిహేవియర్ కొంత అందరి కొంటున్నారంటే అందరికీ కొంత అవగాహన కూడా వస్తుంది వాళ్ళు కూడా పెట్టుకున్నారు మేము కూడా తీసుకుంటాం కొంత స్టేటస్ ఉంటుంది కొంత సేవింగ్స్ ఉంటాయి సార్ ఇంతకుముందు చెప్పినట్టు సంవత్సరంకి ఒక లక్ష ఒక మామూలు కార్కి పెద్ద కార్ అంటే ఇంకా సేవింగ్స్ ఎక్కువే ఉంటాయి ఇంత సేవింగ్స్ కూడా ఉంటాయి ఇట్లాంటి అన్ని ఫీల్డ్లోకి పోతే అబ్వియస్లీ లాట్ ఆఫ్ మోర్ పీపుల్ విల్ బీ బేసికలీ అడాప్టింగ్ దీస్ థింగ్స్ అందుకనే సీ సి వీఆర్ హోపింగ్ దట్ లాట్ ఆఫ్ పీపుల్ విల్ బి అడాప్టింగ్ దానివల్ల కాలుష్యం కూడా hyderabad especially tagutundi sarjapanatu so let us hope let us see let us uh, uh, hope that the, uh, the intention with which the government has brought this particular incentive and policy will give effective results and we will have a much clearer hyderabad for all of us to live in that is the basic thing okay is there any with the of the the in sorry

లేదా ఈవెన్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున రేపు ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే కూడా దానికి సంబంధించి ఎంకరేజ్మెంట్ చేస్తాం మధ్యలో ఎందుకు కొనలేదంటే మీరు అన్న ప్రొడక్షన్ సైడ్ ప్రాబ్లం ఉందా ఖర్చు వరకు దాని మీద అవేర్నెస్ ఉందా లేదా దట్స్ డిఫరెంట్ రేల్ బట్ మేము దాన్ని కూడా ఇందులో ఇంట్లో ఎందుకు చేసినాం రేపు పొద్దున్న ఎక్కడైనా ట్రాక్టర్ అవసరం అనుకుంటే దానికి కూడా ఒక స్కోప్ ఇవ్వాలని దాన్ని చేసినాం ఇప్పుడు దానికి సంబంధించి మేము అందుకు ఇంత ముందు ఒక మాట చెప్పినాం దాన్ని అన్నిటి అన్ని వస్తాయి వెహికల్స్ స్కూల్ స్టార్ట్ అయినప్పుడు స్కూల్లో సంబంధించి బస్సుల మీద కూడా మేము అన్ని రకాల ఫిట్నెస్ సంబంధించి అన్ని ఫిట్నెస్ మీన్స్ ఇంక్లూడింగ్ ఆల్ ఇక్కడ కూడా ఇప్పుడు ఫిట్నెస్ సంబంధించి ఒక ఆటోమేటిక్ సిస్టాన్ని చేయాలని ప్రయత్నం చేస్తున్నాం దాని తర్వాత ఎన్ఫోర్స్మెంట్ తెచ్చి రోడ్డు మీద ఉన్నారనుకోండి దానికి ట్రాఫిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎంబలము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ బండి డ్రెస్సు చెప్తే ఎనిమిది కాకి ఉన్నాయి మాది కూడా అంత వాటితో పాటుగా కాంపిటీట్ అయ్యేటువంటి విధంగా మార్కెట్లో పోతే అట్లా రెస్పెక్ట్ పెరగాలనేది మా కాన్సెప్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ రూల్ అవాయిడ్ చేస్తే మీరు కొత్త సహకరించారు మీరు కొత్త కఠినంగా వివరించినట్లు మినిస్టర్ గారు మినిస్టర్ గారు వెహికల్స్ సంబంధించి సెకండ్ వెహికల్ కొంటే టూ పర్సెంట్ టాక్స్ ఎక్స్ట్రా ఉంది మంది ఏంటంటే పదమూడు పద్నాలుగు ఏళ్ళయినా కూడా పాతబడిన అలాగే కంటిన్యూ చేస్తున్నారు రెండు పర్సెంట్ ఎక్స్ట్రా పడుతుంది మీరు ఇప్పుడు ఎలాంటి క్రాప్ పాలసీ క్రాప్ పాలసీలో రైతు ఇచ్చిన మీరు కాపీ గోడను మళ్ళీ పంపిస్తాను ఉంది అది క్రాబ్ అందుకే వాళ్ళకి ఇవ్వటం అంటే సెకండ్ వెహికల్ కొనుక్కునేట వాళ్ళు కొనుక్కోవడానికి ఉంది వెహికల్స్ మనం ట్రాఫిక్ ఇటు అన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు నిర్ణయం తీసుకున్నారు దాని లోపల పాత వెహికల్ అయిపోయినటువంటివి ఉంటే దయచేసి వాటి స్క్రాప్ పంపించేసి కొత్తది కొనుక్కొని మీకు ట్యాక్స్ ఎగ్జిబిషన్ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ ఇట్లా పర్సెంటేజ్ ఎగ్జిబిషన్ ఇస్తూ ఉన్నారు కాబట్టి లిమిటెడ్ దానికి జివో ఇచ్చినాము దాని ప్రకారం